నమస్తే, నేను మీ సతీష్. కడప రెడ్లపై మంత్రి Dharmana Prasad Rao చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం ప్రస్తుతం రాజకీయంగా కూడా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి కూడా నేరుగా ఒక వార్నింగ్ ఇచ్చినట్లుగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయన్నటువంటి చర్చలు కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ధర్మాన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, కడప రెడ్లు నా దగ్గరకు వచ్చి భూములు దొబ్బేస్తా అంటే అంటూ Dharmana Prasad Rao కొన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ అయినా కూడా అలాంటివి వాడడం ఒక సీనియర్ నాయకుడిగా, ఇవి ఏంటి నేరుగా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరికలు జారీ చేస్తున్నట్లుగానే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవచ్చు?
నేను ఎట్లా చూస్తానంటే, ధర్మాన ప్రసాదరావుకి ఈరోజు తెలిసిందా? 5 ఏళ్ల నుంచి జరుగుతున్నది ఏంటి? విశాఖపట్నంలో భూములు ఎవరు దొబ్బుతున్నారు? కడప రెడ్లు కాదు. విజయనగరంలో ఎవరు దొబ్బుతున్నారు? శ్రీకాకుళంలో ఎన్ని మొత్తం ఇల్లీగల్ మైనింగ్ ఎంత జరుగుతున్నది? ఇదే శ్రీకాకుళంలో ఇల్లీగల్ మైనింగ్ గత 5 సంవత్సరాల నుంచి విపరీతంగా జరుగుతున్నది. ఎవరు చేస్తున్నారు? క్వారీ ఓనర్లు ఎవరు? కడప రెడ్లు కాదా? విశాఖపట్నంలో భూ కబ్జాలు ఎవరు చేస్తున్నారు? కడప రెడ్లు కాదా? ఇది రాయలసీమ నుంచి వచ్చి ఉత్తరాంధ్రాన్ని దోచుకుంటున్నారు అని తెలుగుదేశం పార్టీ ఏ రోజు నుంచో చెప్తున్నది. అరే దోపిడీ చేస్తున్నారా వాడు అని చెప్పి చెప్తూ ఉంటే ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రోజు వరకు వాటన్నిటిని ఖండిస్తూ వచ్చారు. ఈ రోజున ధర్మాన ప్రసాదరావు ఎక్కడో కడప నుంచి వచ్చిన రెడ్లు శ్రీకాకుళంలో ల్యాండ్లు ఆక్యుపై చేస్తే నేను ఊరుకుంటానా అంటున్నాడు. పైగా సుబ్బారెడ్డి పేరు తీశాడు. సుబ్బారెడ్డి ఎవరు? yv subba reddy, జగన్మోహన్ రెడ్డి బాబాయ్. సుబ్బారెడ్డి పేరు తీసి ఒక బూతు మాట మాట్లాడాడు.
అవును.
అంటే ఆ పదాన్ని మనం చదువుకున్న వాళ్ళు మనం మాట్లాడలేం, కానీ ఆ పదం విన్న తర్వాత సుబ్బారెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఒక విషయం అర్థం కావాలి. అంటే కడప రెడ్లు వచ్చేసి ఉత్తరాంధ్రలో ప్రజలు అమాయకులు ఉన్నారు, ఇవన్నీ ఆక్యుపై చేద్దాము అన్న ఉద్దేశంలో వెళ్ళటం కరెక్ట్ కాదు. ధర్మాన ప్రసాదరావుకి ఇప్పుడు ఎందుకు నొప్పి తెలిసింది అని మీరు అడగచ్చు. మీరు అడగబోయే నెక్స్ట్ క్వశ్చన్ అదే అని నేను ఊహించా. ఎందుకు ఇప్పుడు నొప్పి తెలిసిందంటే, ఇంతకాలము ఈ కడప రెడ్డి బ్యాచ్ అంతా కూడా ఆక్యుపై చేసుకుంటూ వచ్చింది. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తున్నది. ప్రజల నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళండి, వాడు ఏదన్నా చిన్న స్థలం కొనుక్కుంటే ఆ స్థలాన్ని ఆక్యుపై చేశారు. చిన్న చిన్న స్థలాలని కూడా ఖాళీగా ఉంటే ఆక్యుపై చేస్తున్నారు. ఎవడు నువ్వు అంటే నాకు కడప అంటాడు, నేను సుబ్బారెడ్డి మనిషిని అంటాడు. నిన్న మొన్నటి వరకు vijayasai reddy మనిషి అని చెప్పేవాడు. ఇప్పుడు vijayasai reddy పీడ వదిలింది, సుబ్బారెడ్డిది పట్టింది, సుబ్బారెడ్డి మనిషిని అంటాడు. ఈ విధంగా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత నుంచి తప్పించుకోవటానికి Dharmana ప్రసాదరావు సుబ్బారెడ్డిని జగన్మోహన్ రెడ్డిని తిట్టడం మొదలుపెట్టాడు. అంటే ముందర గెలవాలి, ప్రజలని ఏదో ఒక రకంగా మోసం చేసి గెలవాలి. ధర్మాన ప్రసాదరావు మీకు అందులోనే ఇంకొక ఇది కూడా అన్నాడు, శ్రీకాకుళం నేను కాకపోతే ఎవడో అభివృద్ధి చేస్తాడని. మరి నువ్వు అన్నావు కదా అసెంబ్లీలో ఉత్తరాంధ్ర వెనకబడిపోయింది, శ్రీకాకుళం మరీ వెనకబడిపోయిందని చెప్పావు కదా, నువ్వే కదా చెప్పింది. ఎందుకు చెప్పావు అసెంబ్లీలో? అంటే నువ్వు అసెంబ్లీలో చెప్పింది తప్ప, ఈరోజు నువ్వు నేను ఉత్తరాంధ్ర నేను కాకపోతే ఇంకెవరు డెవలప్ చేశాడని చెప్పింది తప్ప, ఏదో ఒకటి తప్పు అయితే ఉండాలి కదా. ధర్మాన ప్రసాదరావు ఏదో ఒక విధంగా వాళ్ళ అన్నని కూడా పక్కన పెట్టి మంత్రి పదవిలోకి వచ్చాడండి. ఇప్పుడు అన్నదమ్ములకు పట్టల్లా, అన్న కొడుకులును ఈయన కొడుకులు ప్రత్యక్షంగా రాజకీయంగా తలపడుతున్నారు. అక్కడ స్థానిక ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. వైసీపీ అంటే అసలు చీకొట్టే పరిస్థితి ఉంది. ఎట్లయినా మళ్ళీ గెలవాలి అంటే స్థానికంగా ఉన్న ప్రజలందరినీ కూడా ఆకట్టుకోవాలి. ఆకట్టుకోవాలంటే కడప రెడ్లను తిట్టాలి అనేది ఒక స్ట్రాటజీ. ఇంకో రెండో స్ట్రాటజీ ఏంటంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి కూడా వార్నింగ్, నువ్వు నా ఏరియాలోకి వచ్చి నాకు తెలియకుండా నువ్వు కబ్జా పెడితే నేను ఊరుకోను అనేది కూడా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి, సుబ్బారెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి కూడా వార్నింగ్ ఇచ్చాడు. అంటే ఈ ఒక్క స్టేట్మెంట్ తోటి ఆయన పర్పస్లు అన్నీ సర్వ్ అయిపోతాయి అనుకుంటున్నాడు. అంటే స్థానికంగా ఉన్న వాళ్ళని ఆకట్టుకోవటం, ఈ బయట జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, vijayasai reddy గ్యాంగుల్ని అడ్డుకోవటం. వాళ్ళని అడ్డుకుంటే ఆయన ఆక్యుపై చేసుకోవచ్చు. ఆల్రెడీ ఆక్యుపై చేసుకొని ప్రజల్లో వాళ్ళు చులకనైపోయి ఇది అయిపోయారు కాబట్టి ఆ ప్రతిష్టను మళ్ళీ పొందటానికి ఈ విధమైన రాజకీయాలతోటే ధర్మాన ప్రసాదరావు ఉత్తరాంధ్ర మొత్తాన్ని అభివృద్ధికి దూరం చేశాడు. అందుకనే ధర్మాన ప్రసాదరావుని ప్రజలు చాలాసార్లు రిజెక్ట్ చేశారు. అసలు రాజకీయాల్లో ఇంకెందుకంటే ఇదే లాస్ట్ టైం అనుకుంటాను నేను, ఇంకా మళ్ళీ పోటీ చేసే ఇది కూడా ఉండదు. ఈసారి ధర్మాన ప్రసాదరావు ఎక్కడ పోటీ చేసినా ఓడిపోవటం ఖాయం కనపడుతున్నది. ధర్మాన ప్రసాదరావు కానీ ఆయన కొడుకు కానీ, వాళ్ళ అన్న కానీ, వాళ్ళ అన్న కొడుకు కానీ ఎవరు పోటీ చేసినా వైసీపీ తరఫున పోటీ చేస్తే ఓటమి ఖాయంగా కనపడుతున్నది. దాని నుంచి తప్పించుకోవటానికి జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేయడానికి రెండు రకాల పాచికలుగా ఈ పదం వాడాడు. ఇది ఏంటంటే మొత్తం ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా అమాయకులు అని చెప్పి అందరూ అనుకున్నారు. అమాయకులు అనుకోనే కడప రెడ్లు వెళ్ళి అక్కడంతా ఆక్యుపై చేశారు. ఈరోజు మొత్తం ఉత్తరాంధ్ర మొత్తం కొత్త కొత్త ఉడుకుతున్నది వీళ్ళు చేస్తున్న భూ కబ్జాలతోటి, వీళ్ళు చేస్తున్న మైనింగ్ మాఫియాతోటి. ఈ మొత్తం ఈ అక్కడ కాంట్రాక్టులు అన్నీ అండి. ఎంత దారుణం అంటే ఆ తీర ప్రాంతంలో మత్స్యకారులకి వాళ్ళకి ఏదైనా సౌకర్యం కల్పిద్దామని లేదు, ఏమి లేదు. అటువంటి పనులు ప్రజలకు ఉపయోగపడే పని ఏది చేయరు. వాళ్ళ భూములు ఏమన్నా ఉంటే ఆక్యుపై చేసుకోవడానికి చేస్తున్నారు.
Dharmana Prasad Rao ఎన్ని నాటకాలు ఆడినా ఈసారి Dharmana Prasad Rao ఆట కట్టు. ఉత్తరాంధ్ర మొత్తం కూడా, మొత్తం ప్రజలందరూ కూడా వైసీపీ పాలన మీద తిరుగుబాటు చేశారు.
సార్, అదే సమయంలో అంటే ఒక సీనియర్ మంత్రిగా ఉండి మనము బయటకు వెళ్ళినప్పుడు ప్రజల్లో మాట్లాడేటప్పుడు కొంత బాధ్యతగా మాట్లాడాలి అనేసి ఉంటుంది. కానీ ఆ పార్టీలో అందరూ కూడా ఈ బూతులు అనేటువంటి దాన్ని పాటించడం, ఆయన కూడా మాట్లాడినటువంటి ఆ మాట అది బహిరంగ వేదిక మీద నుంచి ప్రజలు ఎదుర్కొన్న ప్రజలు ఉన్నారు. ఒక సీనియర్ నాయకుడిగా ఉండి మంత్రిగా ఉండి అలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వైసీపీలో ఇంకా బూతుల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన పని ఉంది. అట్లా బూతులు మాట్లాడటం అలవాటు చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఇంకా పార్టీలో అందరూ అదే మాట్లాడతారు, అదేవిధంగా మాట్లాడతారు. వాళ్ళకి పెద్ద ఇది కూడా ఏమీ లేదు. ఏంటంటే ప్రజల్ని మళ్ళీ స్థానికంగా ఉన్న ప్రజల్ని మళ్ళీ రెచ్చగొడదాం, మళ్ళీ కడప రెడ్లకి వ్యతిరేకంగా రెచ్చగొట్టి ఉత్తరాంధ్రలో మళ్ళీ సీట్లు గెలవాలి అన్న తాపత్రయమే కనపడుతున్నది. ఆ తాపత్రయం ఇక్కడ పనిచేసే అవకాశం లేదు. ఈ దెబ్బతో ఏమైందంటే ఈయన డైరెక్ట్గా సుబ్బారెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి సుబ్బారెడ్డికే డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు కాబట్టి సుబ్బారెడ్డి కూడా ఈ విషయం మీద ఆలోచిస్తాడు. మొత్తం అంటే ధర్మాన ప్రసాదరావుని తీసి పక్కన పెట్టి ఇది చేస్తాడా, లేదు Dharmana Prasad Rao ఇచ్చిన వార్నింగ్ తోటి భూ కబ్జాలు తాత్కాలికంగా అయినా ఆపుతాడా అనేది చూడాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతతో ఎన్నికల్లో ఓటమి తప్పదు అనేటువంటి స్పష్టం అవ్వడంతో ఏదో విధంగా ప్రజల్ని ఏమార్చి మభ్యపెట్టి మళ్ళీ ఓట్లు దండుకోవాలి, తద్వారా ఎన్నికల్లో నెగ్గుకు రావాలి అనేటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి పాచికగా ఏదైతే అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు సుబ్బారెడ్డికి వార్నింగ్ ఇచ్చే విధంగా కడప రెడ్ల వ్యతిరేకంగా మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యగానే ధర్మాన చేసినటువంటి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.